This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Chiluveru Kashinath గారు ఒక ప్రముఖ న్యాయవాదిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అఖిల భారత పద్మశాలి అన్న సత్రాల మార్గదర్శకుడిగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. పద్మశాలి లాయర్లను బార్ కౌన్సిల్లో ఎలా ఎన్నుకోవాలి, ఈ సమాజాభివృద్ధికి ఎలా కృషి చేయాలి అనేది మనం చిలువేరు కాశీనాథ్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
బార్ కౌన్సిల్లో జరుగుతున్న విషయాన్ని ఒక్కసారి నేను ఈ పేజీలు తిరిగేస్తే నాకు తెలిసింది ఏమిటంటే, మనందరం ఎంతో కష్టపడి ఎన్రోల్మెంట్ అయ్యేటప్పుడు వేల రూపాయలు కడితే ఆ డబ్బు వాళ్ళ వ్యక్తిగత బీరువాల్లో దాచుకున్నారు తప్ప బార్ కౌన్సిల్లో అకౌంట్లో పోలేదన్న విషయం బి శంకర్ గారే రుజువు చేశారు. తాను ప్రశ్నిస్తే 2,50,00,000 రూపాయలు ఎటు పోయినాయని ప్రశ్నిస్తే 80 లక్షల రూపాయలు బీరువాలో దాపెట్టినాం సార్, అది 6 సంవత్సరాలుగా దాపెట్టినాం సార్ అని తీసుకొచ్చి కట్టడం అంటే ఎంత విచిత్రం. దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తే మిగతా డబ్బు ఎందుకు కట్టలేదని అడగడానికి ప్రశ్నించినటువంటి ఆ వ్యక్తి యొక్క ఎవిడెన్స్ కూడా ఎంక్వైరీ ఆఫీసర్ తీసుకోకపోవడం అనేది ఎంత దారుణం. ఈ రోజు వరకు కూడా ఆ ప్రశ్న అట్లాగే మిగిలి ఉంది. నెంబర్ 2, నిందాక చెప్పానే మా గురువుగారు జి నారాయణరావు గారు ఆ రోజు ఆయన పోరాటం చేసి ఎన్టీ రామారావును ఒప్పించి అడ్వకేట్స్ యొక్క పరిస్థితిని వివరించి వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ ఒకటి పెట్టాలా, ప్రతి వకాలత మీద ఎట్లాగైతే ఆ రోజులలో 2 రూపాయల టికెట్ ఉండేది, తర్వాత 5 రూపాయలు అయింది. 2 రూపాయలతో పాటు ఆ రోజు 5 రూపాయలు అయినప్పుడు 5 రూపాయల టికెట్టు అడ్వకేట్స్ కోసం పెట్టండి అని ఒక రూల్ తీసుకొచ్చారు. ఈరోజు అటువంటి 5 రూపాయల వెల్ఫేర్ స్కీము 250 రూపాయలు అయింది అని విన్నాను నేను. ఎన్ని డబ్బులు ఎటు పోయినాయి? ఈరోజు పెండింగ్ కేసులు హైకోర్టులో అన్ని రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50 లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. 50 లక్షల కేసులలో అన్నిటికీ 50 లక్షల వకాలతులు ఉంటాయి కదా. నువ్వు 50 లక్షల కేసులకు వకాలతనామాలు ఉన్నాయి కదా, వకాలతనామాకు వెల్ఫేర్ టర్మ్ ఫండ్ టికెట్ ఉంది కదా. ఈ టికెట్లు ముద్రించడానికే 20 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు చూపిస్తున్నారు. 20 లక్షల రూపాయలు పెట్టి వెల్ఫేర్ టంగ్ టికెట్టు ముద్రించి సప్లై చేస్తే అంటించిన డబ్బులు ఎటు పోయినాయి? మనం ముద్రించిన నోట్లు మళ్ళీ తిరిగి మనకు జమ కావాలి కదా. మనం ముద్రించినవి జమ కాకపోతే వెండార్ దగ్గరనన్నా ఉండాలా, మిస్యూజ్ అన్న కావాలా? ఇది ఎవరు ప్రశ్నించలేదే. 25 మంది బార్ కౌన్సిల్స్ ఉంటే ఈ చర్చ మీటింగులో మన సోదరుడు శంకర్ గారు పెట్టినప్పుడు తనని సమర్థించిన ఒకరో ఇద్దరు కూడా రాను రాను చిన్నగా పక్క జరిగిపోయినారు. నేను కాదంటలేను, ప్రశ్నించేవాడు ఎప్పుడైనా ఒంటరివాడే అవుతాడు, శత్రువులంతా కూడా ఏకమవుతారు దాడి చేయడం కోసం. ఈ గుండె ధైర్యం ఉన్నది. ఇలాంటి గుండె ధైర్యానికి అలాంటి వ్యక్తులు మన పద్మశాలీసు ఒక 5గురు, వీలైతే 14 మంది, తప్పేం లేదు. 14 మంది గెలిస్తే కూడా ఆ బార్ కౌన్సిల్లో అధికారం అవసరం లేదు, బాధ్యత, మన డబ్బు ఎటుపోయింది అని మనం వెతుక్కునే అవకాశం దొరుకుతుంది. ఈరోజు న్యాయవాద వృత్తి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడదలుచుకోలేదు. నాకు తెలుసు, యాజ్ ఎ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా 10 సంవత్సరాలు కంటిన్యూస్గా ఉండి నాకున్న జడ్జెస్తో సంబంధం, దాదాపు ఒక అరడజన్ మంది హైకోర్టు జడ్జిలతో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వ్యవస్థని అక్రమ మార్గాల్లో తీసుకుపోయినటువంటి సందర్భాలు నాకున్న పరిచయాలలో లేవు. కానీ ఈరోజు చూస్తే ప్రాక్టీస్ చేయాలంటే సిగ్గు అనిపిస్తుంది. ఒకరోజు మా నాయకుడు అడిగారు, ఏమయ్యా నీకు పదవులు ఇస్తామని చెప్తే న్యాయవాద వృత్తి ముఖ్యమని వెళ్ళావు, మళ్ళీ ఎందుకు వచ్చావంటే, నేను చెప్పా, అక్కడ న్యాయవాద వృత్తిలో నేను గొంతు చించుకొని నా మేధాశక్తిని ఉపయోగించి వాదనలు వినిపిస్తే తీర్పు న్యాయం వైపు రావడం లేదు సార్, అది మరో రకంగా వస్తుంది. కాబట్టి నేను ఆ రూట్లో ప్రయాణం చేయాలనుకుని మళ్ళీ రాజకీయాల్లో కాలు పెట్టాలనుకున్నాం. కానీ రాజకీయాలు కూడా ఇలా డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి దాంట్లో కూడా సక్సెస్ కాలేం మనం. ఈ వృత్తి బ్రాహ్మణుల వృత్తి, మేధావుల వృత్తి. మనమంతా కూడా పద్మబ్రాహ్మణులం. మేధాశక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు. మన పొట్ట పోషించుకోవడం కోసం నేసిన మొగ్గమే ఈరోజు మనకు మేధాశక్తిని ఒడిసిపెట్టి ఇచ్చింది. పంచేంద్రియాలతోటి కాళ్ళు, చెవులు, కళ్ళు, అన్ని చేతులు, అన్ని పంచేంద్రియాలు మనసు పెట్టి నేసేదే మొగ్గము, వీవింగ్ అంటారు, అల్లిక. ఇది బ్రహ్మదేవుడు చెప్పినటువంటి సూత్రం మీద నేసేటటువంటి. ఇది రోజు సాధన చేయడం వల్ల మేధాశక్తి పెరిగింది. డంబుల్స్ కొట్టి రోజు సాము చేసేవాడికి కండలు పెరుగుతాయి, శారీరకం పెరుగుతుంది. మనకు బుర్ర పెరిగింది. ఆ బుర్రలో కానీ గుండెలో ధైర్యం కొద్దిగా తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉందంటే ఇంటికాడ గుడిసె సరిగ్గా లేదు, ఊరి బయట భూమి లేదు, మనకు శక్తి లేదు, ఈ అక్రమ మార్గంలో పోయే ధైర్యం లేదు. కాబట్టి మనం కొంత వెనుకబడి ఉండొచ్చు. కానీ మేధాశక్తిలో యూదుల కంటే కూడా ప్రధానంగా ప్రపంచాన్ని శాసించేంత శక్తి మనకున్న వాళ్ళు ఈరోజు తమ సోదరులు 2000 మంది న్యాయవాదులుగా ఎన్రోల్ అయి ఉన్నారు. ఎంతమంది ప్రాక్టీస్ నడుస్తుందో ఎంతమంది నడుస్తలేదో నాకు తెలియదు, కానీ ఎన్రోల్మెంట్ ఓటు హక్కు అయితే ఉంది. అందులో 900 మందితో మాట్లాడే అవకాశం ఉంది అన్న తర్వాత నేను ఈ 4 మాటలు మాట్లాడాలనిపించింది. మీరు మేధావులు, ఆలోచన చేయండి. మీకు కూడా పద్మశాలి కాకుండా సంబంధాలు ఉంటాయి, సీనియర్స్ ఉంటారు, మీ మిత్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, అందరికీ వేయండి ప్రిఫరెన్షియల్ ఓటు. కానీ 14 మందికి మాత్రం ఖచ్చితంగా వేయండి. ఇంకొక 10 ఉన్నాయి కదా, 11 పేర్లు ఉన్నాయి, వాటిలో మీకు ప్రిఫరెన్స్ చేయండి ఓపిక బట్టి. మనం ఎట్లా బ్యాలెట్కి పోతున్నాం, అక్కడ దాకా పోతున్నాం, 14 పేర్లు ప్రిఫరెన్షియల్ వేస్తే కనీసం ఇందులో నుంచి ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో మెంబర్లు అయితే బార్ కౌన్సిల్లో ఉన్న ఆ ధనాగారాన్ని నియంత్రించి వెల్ఫేర్ ఫండ్ కింద మనకు అవసరం వచ్చినప్పుడు మన సోదరులకు ఉపయోగపడుతుందని ఒక చిరు ఆశ మీద మేము ముందుకు రావడం. ఇది నా పరిధిలోని కాదు, కానీ ఏదో ఒక మనసు అనిపించింది. మన తమ్ముళ్ళకి, మన బ్రదర్స్కి, సీనియర్స్కి అందరికీ ప్రాధేయపడితే కొద్దిగా ఓపిక బ్యాలెట్ వేసేటప్పుడు రేపు 30 తారీఖు జరిగేటటువంటి దాంట్లో అందరికీ పద్మశాలి సోదరులను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారని నా మనవి. ఇది దాటి ఇంకా మీకు ఓపిక ఉంటే బలహీన వర్గాలు, యాదవులు, గౌడ్సు, రజకులు, ఇంకా సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మిగతా 10 పేర్లలో నింపి ఒక బలహీన వర్గాల సమైక్య వేదికకు బార్ కౌన్సిల్ ఈరోజు ఒక చైర్మన్ అనేవాడు పద్మశాలి అయితే ఇంకా ఆనందం. కనీసం నా బలహీన వర్గాల వాడు ఆ చైర్లో కూర్చుంటే ఈ సామ్రాజ్యాన్ని కుంభం కొట్టవచ్చు. బార్ కౌన్సిల్ని మనం బలహీన వర్గాల సంఖ్య చేసుకుంటే అక్కడ ఉన్న హైకోర్టు గద్దె కూడా మనదే, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా మనదే. శాసించే అధికారం బార్ కౌన్సిల్కు ఉంది. చట్టబద్ధంగా మనకున్నటువంటి మేధాశక్తిని ఉపయోగించి ఇదొక మంచి అవకాశం కాబట్టి మళ్ళీ 5 సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి కాబట్టి నా సోదరులందరికీ నేను వినయం చేస్తున్నాను. అవకాశం ఉంటే మిమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా కలవాలని ఉంది, సాధ్యమైనంత వరకు కలుస్తాను. నేను ఈ వీడియోని పూర్తిగా విని ఆలోచన చేసుకొని ఈ శంకర్ గారు ఇచ్చిన విషయాల మీద ఆలోచన చేయండి. ఎందుకంటే ఇంత అవినీతి మనం వేల రూపాయలు, లక్షల రూపాయలు, ఒక్క ఉదాహరణ చెప్పాను నేను దాని మీద, అది రైటింగ్లో ఇచ్చినటువంటిది. ఆయన ఈ మధ్యన ఏదో ఇంటర్వ్యూ కూడా సరి చూశాను నేను వీడియోలో కూడా. కొంతమంది అంటున్నారు ఇంటర్వ్యూ ఇచ్చే అధికారం లేదంటే, అవినీతిని కూడా నేను గర్జించే అధికారం లేదా? బ్రిటిష్ ప్రభుత్వం కూడా అలాగే అంది, మీరు ప్రశ్నించే అధికారం లేదని. కాదు కాదు, మనకున్న రైట్స్ డెఫినెట్గా. నా సొమ్ము ఎటుపోయింది, నా వెల్ఫేర్ స్కీమ్ కింద ఇచ్చినటువంటి 250 రూపాయల టికెట్ ఎవడు తిన్నాడు, ఏమైంది, నేను ప్రశ్నించాలి. ఇందులో కూడా స్త్రీలు పోటీ చేస్తున్నారు కాబట్టి మహిళల్ని కూడా మన పద్మశాలి 14 మందిని మీరు ఓటేయండి అని చివరిగా మనవి చేస్తూ, ఎక్కువకెక్కువ మన వాళ్ళని, మనతో పాటు బలహీన వర్గాల వాళ్ళని గెలిపించి ఆ సామ్రాజ్యం మీద, ఆ పదవి మీద, చైర్మన్ పదవి మీద మన వాళ్ళని కూర్చోబెట్టండి. చైర్మన్ పదవి ఒకవేళ అమ్ముడు పోయినా కనీసం అడగడానికైనా అవకాశం ఉండే గొంతు చించుకునేటువంటి ఉద్దండులని మీరు బార్ కౌన్సిల్ని తప్పనిసరిగా పంపించండి. కొద్దిగా సమయం, 14 పేర్లు నింపడానికి 10 నిమిషాలు పడుతుంది. నేను పావాని కూడా రిక్వెస్ట్ చేస్తున్న 14 మంది లిస్టుని అందరికీ పంపించండి వాట్సాప్లో. దయచేసి మనవి చేస్తూ తప్పకుండా విజయం జరుగుతుందని 30వ తారీఖు తర్వాత కౌంటింగ్లో అందరం కలుద్దాం. మనం గెలిచిన వాళ్ళం అందరం కూడా ఏకంగా ఈ అవినీతి కొండలని వెంటాడదాము, వేటాడదామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. Thank you. జై పద్మశాలి ఐక్యత, జై బీసీ. మనవి చేస్తూ సెలవు. Thank you.